Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ప్రస్తుతం మీ జేబులో లేదా పర్సులో లేదా మీ ఇంట్లో ఉన్న 500 రూపాయల నోట్లు నిజమైనవా కావా గ్యారంటీ ఇవ్వగలరా? ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో దొంగ నోట్లు చలామణిలో ఉన్నాయని స్వయంగా కేంద్ర ప్రభుత్వమే దీనికి సంబంధించి ఒక ప్రకటనను వెలువరించడం జరిగింది. నకిలీ 500 రూపాయల నోట్ల గురించి కేంద్ర హోంశాఖే తాజాగా కీలక హెచ్చరికలు జారీ చేసింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మార్కెట్లోకి అత్యాధునిక సాంకేతికతతో తయారు చేసినటువంటి 500 రూపాయల నోట్లు పెద్ద సంఖ్యలో చలామణి అవుతున్నాయని చెప్పి హోంశాఖ తెలిపింది. అయితే ఈ నకిలీ నోట్లు అసలు నోట్లను పోలి ఉండటంతో పాటు వాటిని గుర్తించడం కూడా చాలా కష్టంగా మారిందట. దీనికి సంబంధించి ఒక ప్రకటన విడుదల చేసింది కేంద్ర హోంశాఖ. నిజానికి ఈ 500 రూపాయల నోటు భారతదేశంలో కరెన్సీ కింగ్ అని చెప్పాలి. మార్కెట్లో 86.5% షేర్ ఉంది ఈ 500 రూపాయల నోట్లకు. అందుకే కేటుగాళ్ళు ఈ 500 రూపాయల నోట్లని టార్గెట్ చేసుకొని పెట్టుకున్నారు. అయితే ఈ నోట్లను ఎంత పర్ఫెక్ట్గా తయారు చేస్తున్నారంటే నిజమైన నోటికి ఫేక్ నోట్లకి అసలు తేడా గమనించలేం మనం. అయితే ఈ కారణంతోనే ఇప్పుడు భారత మార్కెట్లో భారీగా ఫేక్ 500 రూపాయల నోట్లు చలామణి అవుతున్నాయి. అయితే నకిలీ నోట్లలో ఒక చిన్న స్పెల్లింగ్ తప్పును గుర్తించడం ద్వారా వాటిని పట్టుకోవచ్చని హోంశాఖ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అసలు నోటుపై ఉండే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే పదంలో రిజర్వ్ స్పెల్లింగ్లో ఈ బదులు ఏ ఉంటుందని తెలిపింది. మళ్ళొకసారి చెప్తున్నాను, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రిజర్వ్ అనే స్పెల్లింగ్లో ఈ బదులు ఏ ఉంటుంది అని తెలిపింది కేంద్ర హోంశాఖ. ఇక ఈ చిన్న తప్పును గుర్తించాలంటే నోటును చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. ఇక ఇలాంటి నకిలీ నోట్లు ఆర్థిక వ్యవస్థకు చాలా ప్రమాదకరమని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ క్రమంలోనే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఆర్బీఐ కెహతా హై వెబ్సైట్లో అసలైన 500 రూపాయల నోట్లను గుర్తించడానికి కొన్ని కొన్ని ముఖ్యమైన లక్షణాలను అయితే తెలియజేసింది. అవేంటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సెక్యూరిటీ థ్రెట్ అంటే నోటులోని నిలువు గీత ఆకుపచ్చ రంగు నుంచి వంచినప్పుడు ముదురు నీలం రంగులోకి మారుతుంది. రంగు మారకపోతే అది నకిలీ నోట్ అని అర్థం. వాటర్ మార్క్, నోటు ఖాళీ ప్రదేశంలో వెలుతురులో ఉంచి చూస్తే మహాత్మా గాంధీ చిత్రం ఇంకా 500 అనే సంఖ్య వాటర్ మార్క్ లాగా కనిపిస్తుంది. చిన్న అక్షరాలు, నోటుపై చిన్న సైజులో ఇంగ్లీష్, హిందీ భాషల్లో అక్షరాలు కనిపిస్తాయి. నాణ్యత, అసలు కరెన్సీ నోట్ సాధారణ కాగితంతో తయారు చేయరు. ఇది కాస్త తడిచినా సులభంగా చిరిగిపోతుంది. ఉబ్బెత్తు గీతలు, మహాత్మా గాంధీ చిత్రం వైపు ఎడమ కుడి చివర్లలో క్రాస్గా 5 చిన్న ఉబ్బెత్తు గీతలు ఉంటాయి. ఇవి దృష్టిలోపం ఉన్న వారికి కూడా తెలుసుకోవచ్చు. దేవనాగరి లిపిలో విలువ, నోటుపై 500 అనే సంఖ్య దేవనాగరి లిపిలో ముద్రించి ఉంటుంది. లోపలి చిత్రం, నోటును కుడివైపున వెలుతురుకు పెట్టి చూస్తే లోపల కూడా ఒక చిత్రం కనిపిస్తుంది.
అశోక చిహ్నం. నోటుపై అశోక స్తంభం చిహ్నం ఉంటుంది. ఈ ఫీచర్లను జాగ్రత్తగా పరిశీలించడం ద్వారా నకిలీ 500 రూపాయల నోటును సులభంగా గుర్తించవచ్చు. నకిలీ నోట్లను గుర్తించడానికి ప్రస్తుతం అధికారికంగా ఎటువంటి యాప్ అందుబాటులో లేదు. అయితే అనుమానాస్పదంగా ఉన్న నోట్లను బ్యాంకులకు లేదా పోలీసులకు తెలియచేయాలని హోంశాఖ తెలిపింది. సో ఇక నుంచి మీరు మీ 500 రూపాయల నోట్లను తీసుకునే ముందు తప్పకుండా 1కి 10 సార్లు పరిశీలించుకోండి. నిజమైన నోటు అని తెలిస్తేనే స్వీకరించండి. ఇక ఈ వీడియో చూసిన తర్వాత మీ దగ్గర ఫేక్ 500 రూపాయల నోట్లు ఉంటే కామెంట్ చేయండి. ఈ ఇంపార్టెంట్ వీడియోను మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.